చూడండి మరి ఫ్రెండ్స్, మరి బై వాక్తో ఈ బెంగళూరు వీధులంతా నడుస్తాం జరుగుతుంది. ఎందుకంటే మేము అనుకున్న గమ్యస్థానానికి చేరడానికి కొద్ది దూరమే. సర్లే సరదా అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. చూస్తున్నారు, ఇది బెంగళూరులోని ఎయిర్పోర్టు ఏరియా, ఎయిర్పోర్టు పరిసరాల ప్రాంతాలు. ఇక్కడే పక్కన గవర్నమెంట్ సంబంధించినటువంటి కాలేజ్, అంటే నర్సరీ టు డిగ్రీ డిగ్రీ వరకు కూడా ప్రభుత్వ కాలేజ్ ఉంది. ఇందులో పూర్తిగా పూర్తి ఉచిత విద్య నర్సరీ నుండి డిగ్రీ వరకు అందించడం జరుగుతుంది. సుమారుగా ఇక్కడ చాలా అద్భుతమైన వసతులతో కలిపి ప్రభుత్వం విద్యను అందించడం చాలా హర్షించదగ్గ విషయం. ఇది నేను ఉన్న ప్రాంతం ఏంటంటే ప్రస్తుతం మీకు ఆల్రెడీ చూపిస్తున్న ఇది ఎయిర్పోర్ట్కి వెళ్ళే ప్రధాన రహదారి. ఎయిర్పోర్ట్కి వెళ్ళే ప్రధాన రహదారి. ఈ ఎయిర్పోర్టు సమీపంలో గల ఈ యొక్క స్పేస్ అంటే ఈ స్కూల్ సంబంధించినటువంటి దాదాపుగా పాతిక ఎకరాలు, అంటే ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో గల ఈ స్కూల్. ఒక్కసారి ఇక్కడ అడ్మిషన్ పొందితే ఇక డిగ్రీ అయ్యే వరకు కూడా అతను వేరే చోట ఎక్కడ కూడా అడ్మిషన్ పొందడానికి అనేక ఇబ్బందులు పడవలసిన పరిస్థితులు అయితే లేవు ఫ్రెండ్స్. ఇది యొక్క బెంగళూరులోని యొక్క ప్రదేశంగా మీకు చూపించుతున్నా. చూస్తున్నారుగా, ఇది వచ్చేసి అంగన్వాడీ స్కూల్. ఇది అంగన్వాడీ స్కూల్ అంటారు దీన్ని. బాగాలూరు బాగాలూరు కాలనీ, బెంగళూరు సంబంధించినటువంటిది ఇక్కడ అంగన్వాడీ స్కూల్. అంగన్వాడీ స్కూల్ యొక్క స్వరూపాన్ని కూడా అయితే మీకు చూపించబోతున్నాం. చూడండి, పర్మనెంట్ సంబంధించిన అంతా ఒక టీచరు చూడండి ఎంత నీట్గా ఎంత సఫిషియెంట్గా ఉందో అంగన్వాడీ స్కూలు. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. చూడముచ్చటగా చాట్లు వగేరా వగేరా అంతా కూడా. ఇది వచ్చేసి కిచెన్ రూము. ఇది కిచెన్ రూమ్ నుంచి స్టాక్ రూమ్. ఇది ఇదైతే స్టాక్ రూము. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. చైర్స్, బీరువా, లాకరు, పైగా రెండు ఫ్యాన్లు. సూపర్, చాలా సూపర్గా ఉంది. ఇది కర్ణాటక రాష్ట్రంలో సంబంధించినటువంటి అంగన్వాడీ యొక్క స్వరూపం. అంగన్వాడీ teacher table.
Andhra కాడ ఉండే ఏం లేదులే నాకు.